విద్యార్థులకు చదువుల పట్ల మేము అంకిత భావంతో పనిచేసినాము, ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తామని పెట్టట్లేదు అనేది అర్థం. విద్యకు సంబంధించి, విద్యార్థికి సంబంధించి 80,000 పుస్తకాలు చదివిన కేసీఆర్ విద్యకు అత్యంత ప్రాధాన్యతనివ్వాలి. సంస్కారము, అభివృద్ధి, సోషల్ జస్టిస్ జరగాలంటే అత్యంత ప్రయారిటీ సెక్టార్. ఈ విద్యకు సంబంధించి ఏ యూనివర్సిటీ అసలు తెలంగాణ రాష్ట్రం రావడానికి కీలక పాత్ర పోషించిందే యూనివర్సిటీ విద్యార్థులు. అది ఉస్మానియా అయినా కాకతీయ ఇంకోటైనా ఎక్కడ చెప్తున్నా, కమింగ్ టు your point చెప్తున్నాను. అటువంటిది టోటల్గా ఎడ్యుకేషన్ నిర్లక్ష్యం చేసి వైస్ ఛాన్సలర్ నిర్మించకుండా, టీచింగ్ స్టాఫ్ లేకుండా, ఫ్యాకల్టీ లేకుండా నడిపి చివరిన ఎన్నికల సందర్భంలో ఒక సంవత్సరాల నుంచి బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం మొదలు చెప్పని మాటలు మాట్లాడిండు బిగినింగ్. అటువంటిది ఈ మాట మేము ఎప్పుడో చెప్పినామంటున్నా. ఈ మా ప్రభుత్వం వచ్చి జస్ట్ 3 months, 4 months just completed. అరే ఉన్నటువంటి దానిలో కొంత సమయం కూడా వృధా పోయింది. ఈ 3 months, ఈ 4 మాసాలకు మేమేం చేయడం మాట్లాడితే అసలు స్టాండ్ అవుతుంది అవార్డ్స్. ఏది మాట్లాడినా you have to give sufficient time. మీరేదో గొప్పగా ఉద్ధరించి మాకు అప్పచెప్పినట్టుగా, అక్షయ పాత్ర అప్పచెప్పినట్టుగా మాట్లాడితే ఏమైనా మీనింగ్ ఉందా? సో డెఫినెట్గా ఈ ప్రభుత్వం విద్య పట్ల కూడా అంకితభావం ఉంది కాబట్టి ఈ పోస్ట్ రిక్రూట్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా డెఫినెట్గా ఒకదానితో ఒకటి సమీక్ష చేసుకుంటూ, ఇంకా క్యాబినెట్ కూడా ఫుల్ ఫామ్ కాలే, దానికి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఇంకా లేరు, అది సీఎం గారి దగ్గర ఉంది. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా విద్యా అభివృద్ధి పట్ల, అది విద్యార్థులైనా ఉద్యోగాలైనా అన్ని విషయాల పట్ల కూడా అంకిత భావంతో ఉంది, ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తాం. సార్ మంచి పాయింట్ రేజ్ చేశారు. నిన్న మొన్న మా మిత్రులు నా ఫోన్ ట్యాపింగ్ అన్నారు. నా ఫోన్ ట్యాపింగు దాంతోపాటుగా పొంగులేటి గారి ఫోన్ ట్యాపింగ్ అనేది ఎన్నికల కంటే ముందే ట్యాపింగ్ జరిగింది. దానికి రిటర్న్ కంప్లైంట్ నేను పొంగులేటి గారు కన్సర్న్డ్ డీజీ గారికి, ఐజీ గారికి కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. నా ఫోన్ ట్యాపింగ్ అంటే నా ఫోన్ నా దగ్గర ఉంది, నా ఫోన్ నా దగ్గరనే ఉంది. నా ఫోన్ నుంచి కాల్ వచ్చినట్టుగా పొంగులేటి గారికి ఫోన్ పోయింది. ఆయన పొద్దున ఫోన్ చేసిండు మార్నింగ్ 11:30కి, అన్న రాత్రి 11 గంటలకు ఫోన్ చేసినాడు. అసలు నేను చేయలేదన్న అంటే అన్న నీ నెంబర్కి వెళ్ళి వచ్చింది. తర్వాత మళ్ళీ కూడా ఫోన్ చేసిండు. అంటే స్పష్టంగా మాట్లాడిన దానిలో మీకు ఎవరి సమాచారం కావాలి, ఏం సమాచారం కావాలని చెప్పని వాడు అడిగితే ఎవరిని అంటే వాడు ఫోన్ సమాచారం ఇవ్వకుండా పొంగులేటి గారు సమాచారం కూడా ఫోన్ కట్ చేసిన వాడు. దాన్ని స్పష్టంగా నెక్స్ట్ 3 days లోపలే ఇద్దరం కూడా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం. అంటే ఫోన్ ట్యాపింగ్ జరిగిందనడానికి ఇది ఒక నిదర్శనం కూడా.
చలో తుక్కుగూడ హైదరాబాద్ లో కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టో విడుదలకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న కాంగ్రెస్ అగ్రనేతలు శ్రీ రాహుల్ గాంధీ, శ్రీమతి ప్రియాంక గాంధీ గార్లకు పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క మరియు మంత్రులకు స్వాగతం. తెలంగాణ జనజాతరకు కదలిరండి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ.
ఈరోజు కాదు, 3-4 months బ్యాకే ఇచ్చినాం మేము రిటర్న్ కంప్లైంట్ ఇచ్చినాం, మాకు ఎవిడెన్స్ ఉంది.
సో డెఫినెట్గా అంటే అందుకనే ఎందుకు ఇంత దిగజారిని ఇంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడిన కేసీఆర్ ఎందుకు ఇంత దిగజారినటువంటి అనైతిక పనులు చేస్తే నువ్వు మనిషివా పశువా? ఎవరు చెప్పిండు నీకు? దీనికోసం కాదు కదా తెలంగాణ వచ్చింది. ఇంతమంది వందలాది బిడ్డలు ప్రాణత్యాగం చేసి దేనికోసం? ఒక గొప్ప పరిపాలన రావాలి, పారదర్శక పరిపాలన ఉండాలి, ప్రజల బతుకులు బాగా కావాలని ఒక గొప్ప ఆశయంతో చనిపోతే నీ విధవ పరిపాలన వల్ల, నీ దుష్ట పరిపాలన వల్ల, అవినీతి పరిపాలన వల్ల, దుర్మార్గ పరిపాలన చేస్తూ మళ్ళా ఉల్టా మాట్లాడుతూ ఉన్నావు నువ్వు.
సార్ ఇప్పుడు ఆధార్
మీ అక్కడే నేను అక్కడే I'm differing. ఏ ఒక్క విషయం చెప్పేదానికి చేతికి పొంతన లేదు, పోలిక లేదు.
సార్ ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆధారాలు విచారణ అధికారికి ఇస్తారా సార్?
డెఫినెట్గా ఇస్తాం, ఆల్రెడీ ఉంది లిస్ట్, అక్కడే ఉంది, కంప్లీట్ ఉంది, దాన్ని పరిశీలన కూడా చేస్తాం.
ఎప్పుడు ఇస్తారు సార్?
ఆల్రెడీ ఇచ్చినామంటున్నా, రిటర్న్ కంప్లైంట్స్ ఉన్నాయి, మళ్ళీ ఎందుకు ఇవ్వాలా? పరిశీలన చేస్తారు.
సార్ గారు ఒకటి, ఇప్పుడు ఇతను 50,000 మందితోటి
టెక్నాలజీ ఏందో ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా అవన్నీ కేసీఆర్ తెలిసి ఉండొచ్చు, వాళ్ళ అనుచరగణాన్ని తెలుసు ఇటువంటి లంగా వేషాలు, లంగా చేష్టాలు. డెఫినెట్గా వాళ్ళకు కూడా శ్రీకృష్ణ జన్మస్థానమే ఇటువన్నీ బయటకు వచ్చిన తర్వాత ఆధారం ఉన్నప్పుడు డెఫినెట్గా వాళ్ళకు కూడా అదే ఇలా గొప్ప గొప్ప మాట తొక్కుకుంటూ పోతారని ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. తొక్కుకుంటా మీ మీద పోతారా మా మీద పోతారా ప్రజలు తెలుస్తారు. రేపు ఎన్నికలే తెలుస్తుంది. అదేనమ్మా, నష్టపరిహారానికి సంబంధించి కేసీఆర్కు రైతాంగ గురించి పంట నష్టం గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. ఎందుకు లేదంటే 10 సంవత్సరాలు ఏ ఒక్కరోజు ఎవరు ఏ రోజు పట్టించుకోలేదు. ఈరోజు మా ప్రభుత్వం 4 మాసాలైనా ఈ ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఆల్రెడీ సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి ఇవ్వడం జరిగింది, రిపోర్టు కూడా రావడం జరిగింది. డెఫినెట్గా మా ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టుగా, మంత్రి ప్రకటించినట్టుగా ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున ఇచ్చేటప్పుడు ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
ఒక్క పాయింట్ చెప్తా.
సరే అని ఇప్పుడు కేసీఆర్ గారు రైతుల మీద నిజంగా ప్రేమ ఉంటే, ఇది ప్రకృతి వైపరీత్యం జరిగిందని మీరు చెప్తా ఉన్నారు, మేము కూడా ఒప్పుకుంటున్నాం, అందరూ కూడా జరుగుతుంది. కరువు మీ వల్ల వచ్చిందా ఇంకోరు వచ్చిందా ప్రకృతి ఏదనేది పక్కన పెడితే, ఢిల్లీకి పోదాం, ప్రధానమంత్రి గారి ఒత్తిడి తెద్దాం, రండి పైసలు ఇప్పించడానికి రైతులతో నిజంగా చిత్తశుద్ధి ఉంటే. అది లేదు, గల్లీలో పోయి రాజకీయాలు చేయాలి, మళ్ళీ ఢిల్లీలో స్నేహితం చేయాలి కదా. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆయనేమో కళాలలో దీక్ష చేస్తున్నాడు సేమ్ కాడ, ఈయనేమో ఈ రాజకీయం చేస్తున్నాడు రైతుల పేరు మీద. నిజం మేమేమంటున్నాం, రండి కేంద్రం మీద ఉత్తర భారతంలో అనేక సందర్భాల ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కేంద్రం స్పందించి నిధులు ఇచ్చింది. ఇవాళ కూడా మీకు రాష్ట్ర బీజేపీ నాయకత్వం కోరుతా ఉన్నా, అధికారికంగా కేసీఆర్ గారు కూడా కోరుతున్నా, రండి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ నష్టపరిహారం రైతాంగానికి ఇప్పించడానికి 25,000 అడుగుతారు. నోరు నొసలు అధికారంలో ఉన్నాడు, ఎన్ని వడగల వరకు ఎన్ని రూపాయలు ఇచ్చినావో లెక్కున్నది, 2500 కూడా అని నీ మొహానికి 2500 అడుగుతున్నావు కేసీఆర్ గారు. రా పోయి తీసుకుపోయి 25,000 అడుగుతున్నారు కదా, ఇవాళ 2500 కూడా ఇవ్వలే. కేంద్రాన్ని అడుగుతాం రమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నా కేసీఆర్ గారిని.
నాది ఏమన్నా బోర్డు కూడా లేదు, బొంగురం లేదు, నాది అయితే కూడా ఏం ఫరక్ పడేది.
కానీ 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 అది
ఎంపీ ఉన్నప్పుడు అయితే
ఓకే. నేను ఏమంటారంటే, సరే మీలో కొంతమంది మిత్రులు అటు ఇటు ప్రెస్ కాన్ఫరెన్స్ అటెండ్ అవుతారు కదా, ఇది 100% ఫోన్ ట్యాప్ అయింది, 100%. I no doubt. I got a warning from Apple also. Anyway, సరే దాని గురించి చేసిన వాళ్ళు అనుభవించక తప్పదు. అది క్రమక్రమంగా ఏ ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు ఆయనకేమి ఇంట్రెస్ట్ నా ఫోన్ ట్యాప్ చేయడంలో, ఎవరు చెప్తే చేసిండ్రు, అవన్నీ చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కానీ ఇంత నిర్ఘాంతపోయే విషయాలు ఏంటంటే, ఇది just simple phone tapping of politicians కాదు, business men, film actresses, blackmail, extortion, ఇంత జరుగుతూ ఇంకా సిగ్గు లేకుండా వేరే మాటలు మాట్లాడుతుంటే అదేదో స్పందిస్తారట. ఇంకా మేము చాలా స్పష్టంగా చెప్తున్నా, టీఆర్ఎస్ 104 నుంచి 39 ఎమ్మెల్యేలు పడ్డది, 39 నుంచి ఇంకో 2 నెలల్లో 9 ఎమ్మెల్యేలు పడుతుంది, ఆ తర్వాత 9 నుంచి 0 పడుతుంది.